ఎవర్రా బాబు మీరంతా? ఏంటి ఆ కామెంట్లు ఏంటి, ఆ లోకం ఏంటి? అరే పెట్టినోళ్ళు దాన్ని అలా ఉంచొచ్చు కదరా, ఎందుకు డిలీట్ చేసేసినట్టు నాకు అర్థం కావట్లేదు. అంత పిరికోళ్ళ మీరు? కామెంట్లు పెట్టావు అంటే నువ్వు అది మగాడు అవ్వచ్చు ఆడదవ్వచ్చు ఎవరనేది నాకు తెలియదు అనుకోండి. కామెంట్లు పెట్టినప్పుడు దాన్ని ఎందుకు డిలీట్ చేసేసావు మళ్ళీ ఆ కామెంట్లన్నీ? ఫ్రెండ్స్, నేను మీ Sirisha, Siri talks one. Welcome to my channel. ఈరోజు ఇప్పటికిప్పుడు నేను వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే బ్యాడ్ కామెంట్స్. ఈ రోజు నాకు వచ్చిన బ్యాడ్ కామెంట్స్ ఎప్పుడూ రాలేదు. మళ్ళీ ఎక్కువ మంది కాదు, ఒక్కడే అన్ని వీడియోలకి దగ్గర దగ్గర ఒక 10 వీడియోలకి వరుసగా బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటే వెళ్ళిపోయాడు. మరి పెట్టినోడు అలా ఉంచొచ్చు కదా, మరి ఎందుకు ఆడికి అంత భయమైనవాడు, అంత భయమైనప్పుడు ఎందుకు పెట్టాలి, ఎందుకు డిలీట్ చేశాడో తెలియదు. నేను చూడట్లేదు అనుకున్నావారా? నేను అన్నీ చూస్తూనే ఉన్నా. నేను దానికి రిప్లై ఇద్దాము అనుకునే లోపు నువ్వు డిలీట్ చేసేస్తున్నావు. మళ్ళీ ఒక కామెంట్ పెడుతున్నావు, ఆ కామెంట్కి నేను రిప్లై ఇద్దాం అనుకునే లోపు ఇంకో కామెంట్ పెడుతున్నావు, అక్కడ పెట్టి అక్కడికి వెళ్ళే లోపు ఇటు వచ్చేస్తున్నావు, దీన్ని రిమూవ్ చేసేస్తున్నావు. ఎందుకు డిలీట్ చేస్తున్నావో అర్థం కాలేదు. నువ్వు పెట్టిన కామెంట్లో ఒక కామెంట్, చిర్రావూరి గారు మీ గురువా, ఆయన్ని వెనకేసుకొస్తున్నావు ఏంటి అన్నావు. ఆయన గురువు గారని నేను ఎప్పుడు చెప్పాను రా? ఆయన ఎప్పుడు చెప్పారు? ఆయన వీడియోలో అసలు చెప్తున్నారు నేను గురువుని కాదు అని. ఆయన ప్రతి వీడియోలో నువ్వు చూడు, గమనించు, ఆయన ఏం చెప్తున్నారు? ఆయన ఒక ధర్మయుద్ధం చేస్తున్నారు. తప్పు ఎవరినైనా సరే అది తప్పు అని ఖండిస్తాను అని చెప్తున్నారు. అంతేగాని నేను గురువుని, నన్ను ఇచ్చేయండి అని ఆయన ఎప్పుడు ఏం చెప్పట్లేదే. ఇకపోతే స్త్రీల గురించి మాట్లాడితే ప్రియా చౌదరి గారు మీ అక్క, మీ చెల్లె, లేకపోతే మీకేమవుతుంది, ఎందుకు ఆవిడ? అరే బాబు, స్త్రీలను గౌరవించండి, స్త్రీలకు అవమానం జరుగుతుంది అని చెప్పడం కూడా తప్పేనా? అది ఆవిడ చెప్పారు, ఆవిడకి సపోర్ట్గా నేను మాట్లాడాను, అందులో తప్పేంటో నాకు అర్థం కాల. దానికి నువ్వు ఆవిడ చుట్టమా ఈవిడ చుట్టమా అంటే చుట్టాలైతేనే మాట్లాడతారా, లేకపోతే మాట్లాడకూడదా? ఏ స్త్రీ అవమానం జరిగినా అక్కడ నేను ఉంటాను, దాని గురించి మాట్లాడతాను. నాకు తప్పు అనిపించింది, నేను మాట్లాడటంలో తప్పే ఉంది, అది నా హక్కు. నాకు ఎక్కడైనా సరే ఒక స్త్రీకి అన్యాయం జరిగింది అని నాకు తెలిస్తే నేను తప్పకుండా దాని గురించి మాట్లాడతాను. మళ్ళీ నువ్వు అదిగో అక్కడ అది జరిగింది దాని గురించి మాట్లాడలేదేంటి, ఇక్కడ ఇది జరిగింది దీని గురించి మాట్లాడలేదని కామెంట్లు పెట్టకమాకరా బాబు. ఎందుకంటే నేను ఖాళీగా ఉండను, నేను ఒక ఆర్టిస్ట్ని, బిజీగా ఉంటాను, ఖాళీ ఉండదు, షూట్స్ ఉంటాయి. నాకు కనిపించిన, నేను ఖాళీగా ఉన్నప్పుడు చూస్తే ఏదన్నా ఒక స్త్రీని అవమానించడం కానీ స్త్రీకి ఏదన్నా జరిగిందని తెలిస్తే నేను చూస్తే తప్పకుండా స్పందిస్తాను. అంతేగాని నేను చూడని దాని గురించి వచ్చి మాట్లాడలేదంటే అడిగితే నేను మరి నా దగ్గర సమాధానం ఉండదురా బాబు.
నువ్వు ఎవరివో తెలీదు, నువ్వు మగ ఆడా అది కూడా నాకు తెలీదు. నువ్వు నీ ఛానల్ అంతా గమనించాను, చూస్తే అందులో ఒక్క వీడియో లేదు, నీ ఫోటో లేదు, ఫేక్ ఐడి, ఫేక్ ఐడితో వచ్చి ఎవర్రా బాబు నువ్వు ఆ కామెంట్లు ఏంట్రా నాయన? మరి పెట్టినోడు ఉంచొచ్చు కదరా, ఎక్కడైనా నేను డిలీట్ చేసుకోవాలి భయపడిపోయి. నాకైతే ఆ భయం లేదు, నేను అక్కడే ఉంచుతాను, దానికి రిప్లై పెడతాను నీకు. మరి నీకెందుకు భయం అనిపించింది, నువ్వెందుకు డిలీట్ చేసావో నాకు అర్థం కావట్లే. కామెంట్ పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి కాస్త బుర్ర పెట్టి పెట్టే కామెంట్ పద్ధతిగా పెడితే చూడు నాకెంత టైం వేస్ట్ ఉండదు. ఇప్పుడు చూడు నాకెంత టైం బొక్క, ఎన్ని పనులు ఉన్నాయో అన్నీ మానుకొని నీకు వీడియో చేసి సమాధానం చెప్పడమే సరిపోతుంది. ఇంతకీ నువ్వు ఇలా బ్యాడ్ కామెంట్స్ నాకు ఒక్కదానికే పెడుతున్నావా, ఇంకెవరికన్నా కూడా ఇలాగే అందరికీ పెడుతున్నావా? ముందు అది తెలుసుకోవాలి రోయి. ఇకపోతే ఇంకో కామెంట్ ఏం పెట్టావు? అరే తాగుబోతోళ్ళ గురించి నేను వీడియో పెట్టాను, అందులో తప్పేముందరా? తాగుబోతు భర్తల వల్ల భార్యలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి వాళ్ళ పడే ప్రాబ్లమ్స్ గురించి నేనేదో వీడియో చేశాను. ఎందుకంటే కనీసం ఒకరు కాకపోతే ఒకళ్ళైనా నేను నా తాగుడు వల్ల నా భార్య లేకపోతే ఇంతమంది ఇంత ఇబ్బంది పడుతున్నారా అని తెలుసుకొని ఒక్కళ్ళన్నా మారకపోతారా అని నేను వీడియో చేశాను. అందులో తప్పే ఉందిరా? అందులో కూడా నువ్వు తప్పులు ఏకల పేకలు లాగి, అరే ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఏదైనా ఒక మాట చెప్పామో ఒక వీడియో చేశామో అంటే అందులోంచి మంచిని తీసుకోండి, నెగిటివ్లు ఏమున్నాయా అని ఎతికి ఎతికి ఏరి ఏరి ఎక్క పేకలకి లాగమాకండి. అర్థమైందా? అందులో తప్పేంట్రా నాకు అర్థం కాదు. నీకేం తెలుసని నువ్వు కామెంట్ పెట్టావు? ఒక ఆడది ఎంత ఇబ్బంది పడుతుందో తెలుసా తాగుబోతు భర్త వల్ల? నేను భయపడేదాన్ని అనుకుంటున్నావేమో, భయపెట్టే రకం. అర్థమైందా? మళ్ళీ పెడతావు కదా, గ్యారంటీగా పెడతావు, నాకు తెలుసు అనుకో. బ్యాడ్ కామెంట్స్ పెట్టు. రేపు ఈసారి నీది ఐడి ఉంది కదా, స్క్రీన్ షాట్ తీసి మరీ పెడతా. ఇంకొకటి తెలుసో తెలీదో, నిన్ను పట్టుకోవడం చాలా ఈజీ. నువ్వేదో అనుకుంటున్నావు నాది ఫేక్ ఐడి, ఫోటో లేదు, ఏమీ లేదు, నన్ను పట్టుకోలేరు అనుకుంటున్నాను. అసలు తలుచుకుంటే చాలా తక్కువ టైంలో చాలా తొందరగా పట్టుకోవచ్చు. ఇదిగో చూడు, ఫస్ట్ టైం కాబట్టి మాటలతో ఒక వీడియోతో సరిపెట్టేస్తున్నా, కానీ నెక్స్ట్ టైం మాత్రం వేరే లెవెల్ అమ్మా, గట్లుంటదన్నమాట మనతోటి. ఆఖరికి పాకిస్తాన్ వాడి మీద నేను వీడియో పెట్టాను కదా, దానికి కూడా బ్యాడ్ కామెంట్ పెట్టావేంట్రా? దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఉంటే నువ్వు కావాలని నేను టార్గెట్ చేసి పెట్టావని అర్థమవుతుంది. లేకపోతే మన శత్రువు, మన భారతదేశానికి శత్రువు పాకిస్తాన్, వాడి మీద వీడియో పెట్టిన దానికి కూడా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టావేంట్రా? కనీసం దానికి వీడియో పెట్టేందుకన్నా నన్ను కొంచెం పొగిడి ఇదిగా పెట్టచ్చు కదరా, నన్ను శభాష్ శిరీష అని పెట్టచ్చు కదా కామెంటు. అక్కడ కూడా నన్ను టార్గెటేనా? దానికి ఏం పెట్టావురా నువ్వు? నాకు నిజంగా నవ్వు వస్తుంది నీ కామెంట్లకి.
పాకిస్తాన్ వెళ్ళి నువ్వు చూసొచ్చావా అన్నావు. అరే బాబు, నిజంగా నాకు ఆ స్టేజ్ లేదు. ఎప్పటికైనా కానీ ఒకవేళ నేను పాకిస్తాన్ వెళ్ళాల్సి వచ్చి వెళ్తే మాత్రం నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తాను రా. నిన్ను తీసుకెళ్లి ఆ ఉగ్రవాదుల చేతులకి నిన్ను అప్పచెప్పొస్తాను రా నా కొడక. అరే నువ్వు బ్యాడ్ కామెంట్లు పెట్టడం వల్ల నేనేమైనా భయపడిపోయి ఐడి తీసేసో లేకపోతే ఎటైనా వెళ్ళిపోతానని నీ భ్రమ ఏంట్రా? అంత సీన్ లేదు అసలు. ఇలాంటి వాటికి నేను భయపడను. ఎన్నో ఫేస్ చేసి వచ్చిన దాన్ని లైఫ్లో. ఈ చిన్న చిన్న బ్యాడ్ కామెంట్స్కి భయపడిపోయి నేను వెనక్కి తగ్గుతానని మాత్రం అస్సలు ఊహించుకోమాకే. నేను ఎవరినో తెలుసా? ఆల్రెడీ సౌత్ ఇండియాలోనే టాప్ నెంబర్ 1 ఒక యాప్లో, అర్థమైందా? నువ్వేంట్రా బచ్చాగడివి నాకు వచ్చి బ్యాడ్ కామెంట్లు? అక్కడ ఎన్నో ఫేస్ చేసి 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 వచ్చా ఆల్రెడీ అనుకున్నాను. ఇప్పుడు నువ్వు తయారయ్యావు నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతావు, ఎంతవరకు సమంజసం చెప్పు? అదేమంటే ప్రియా చౌదరి గారు మీ చుట్టాలా, చిర్రావూరి గారు మీ చుట్టాలా, ఏంట్రా ఇది? చుట్టాలైతేనే మాట్లాడరు. ఎవరైనా సపోర్ట్ చేశాము అంటే అక్కడ మంచి ఉంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. చివరగా నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, ధర్మయుద్ధం చేసే చిర్రావూరి గారికి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. స్త్రీలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడే వారికి, అటు ప్రియా చౌదరి గారు కావచ్చు, ఇటు కరాటే కళ్యాణి కావచ్చు, ఇంకా ఎవరైనా మహిళలు అవ్వచ్చు, నా దృష్టికి వస్తే మాత్రం నా సపోర్టు వాళ్ళకే ఉంటుంది. ఈ వీడియో కేవలం నీ కోసమే చేశాను, అర్థమైందా? ఇక మీదటైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం మానేసి ఇది అది అన్నీ మూసుకొని కూర్చో, లేదంటే తాట తీస్తాను మళ్ళీ. భయపడి పారిపోతాను అనుకున్నావా ఏంటి? Okay friends, bye all of you.